ఈ వారం తులారాశి వారిని కనుక పరిశీలించినట్టయితే అదృష్ట సంఘటనలు అన్ని రంగాల వారికి కూడా ఏర్పడతాయి. గతంలో ఏర్పడినటువంటి అపజయాల నుంచి బయటికి రాగలుగుతారు. ముఖ్యంగా వ్యాపార సంబంధిత వర్గం వారికి మాత్రం నూతన ఉత్సాహం పెరుగుతుంది. వృత్తిపరమైనటువంటి బాధ్యతలు పెరిగినప్పటికీ ఆదాయంలో మంచి మార్పులు చోటు చేసుకుంటే శుభ సంఘటనలు స్త్రీలకు ఏర్పడతాయి. గృహ విషయాల్లో కూడా మంచి సఖ్యత పెరుగుతుంది. అన్ని రంగాల వారికి కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. అప్పుడప్పుడు ఆకస్మిక అపజయాలు ఏర్పడినప్పటికీ తిరిగి నిలదొక్కుకోగలుగుతారు. వ్యవసాయ రంగం వారికి కూడా ఈ అభివృద్ధి తప్పక కొనసాగుతుంది. ఇక ఈ వారం తులారాశి వారికి ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్టయితే శనిగ్రహం ప్రతికూలత కలిగిస్తుంది. ఈ ఏలినాటి శని, దీన్నే జన్మశని అంటాం. జన్మశని శారీరక మానసిక రుగ్మతల్ని కలిగిస్తుంది. ఆరోగ్యపరంగా కూడా ప్రతికూలతని పెంపొందింపచేస్తుంది. కాబట్టి ఈ వారం తులారాశి వారికి నువ్వుల దానం బాగా పనికి వస్తుంది. శని ద్వారా ఏర్పడేటువంటి ప్రతికూలతని తొలగిస్తుంది. ఓం నమో వెంకటేశాయ అనేటువంటి మంత్రం తులారాశి వారికి బ్రహ్మాస్త్రంగా పనిచేస్తుంది. ఆశించినటువంటి ఫలితాలని దగ్గర చేస్తుంది. సప్తమ బృహస్పతి ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలని కలిగిస్తుంది. శని యొక్క దోషాలని నివారింపచేస్తుంది. ఈ వారం తులారాశి వారు చేపట్టవలసినటువంటి కార్యక్రమాలను కనుక పరిశీలించినట్టయితే ఉద్యోగ ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. నూతన ఆనందాన్ని ప్రసాదిస్తాయి.